శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఉగ్ర దేవతలు అంటే కాళీమాత కానీ, వారాహి అమ్మవారు కానీ, ఎవరైనా ప్రత్యేక దేవతలు కానీ ఫోటోలు పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు. ఏవైనా తప్పులు చేస్తే అమ్మవారు శిక్షిస్తారేమో అని చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఇంట్లో అసలు ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఏమీ పెట్టుకోరు. అదే మనసులోని పెట్టుకుని పూజించడం మానేస్తారు. మనకు ఎలాంటి తీవ్రమైన ప్రాబ్లమ్స్లో ఉన్నామన్నా, భరించలేని కష్టాల్లో ఉన్నవారు వారంలో ఒక్కసారి ఇలా చేస్తే చాలు. ఫోటో కానీ ప్రతిమ కానీ ఉండనవసరం లేదు. ఒకే ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు. వారాహి అమ్మను మీరు నిశ్చింతగా, అంటే ఏ విధమైన ఇంట్లోకి ఫోటో కానీ ప్రతిమ కానీ తెచ్చుకొని ఆహ్వానించుకొని మనం చక్కగా పూజ చేసుకుంటున్నామో అదేవిధంగా మనం మంగళవారం కానీ శుక్రవారం రోజున కానీ పరిహారం చేయాలనే విషయాన్ని కాళీమాతను తలుచుకుని మీరు మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ పరిహారం చేయండి. వారంలో ఒక్కసారి చేయాలి. మంగళవారం చేయవచ్చా లేదంటే శుక్రవారం రోజులైనా చేయవచ్చా అంటే ఈవినింగ్ 6 to 10 o'clock లోపు ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. నువ్వుల నూనెతో ఒక చిన్న దీపారాధన చేయండి. దీపారాధన చేస్తే ఆ దీపాన్ని కాళీమాతగా భావించి మీరు ఈ పరిహారాన్ని చేయండి. నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ పరిహారం చేయకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. చక్కగా ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ సమస్యలు, మీ కష్టాలు చెప్పుకోండి. నాకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవాలమ్మా, నాకు సంతానం కలగాలమ్మా, నాకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోవాలి, నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, నాకు వీసా రావాలి, నేను కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలి, నేను ఎగ్జామ్స్లో మంచి మార్క్స్తో స్కోర్ చేయాలి, బ్యాంక్ జాబ్ రావాలి అనుకున్నవారు, లేదంటే నాకు ల్యాండ్ అమ్ముడుపోవాలి తల్లి, నాకు సొంత ఇంటి కల నెరవేరాలమ్మా అని మీ కోరికలు, మీ సమస్యలు చెప్పుకోండి. చెప్పుకొని వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించాలమ్మా అని మీరు ఏదైనా కోరికను, సమస్యలు చెప్పుకోండి. ధర్మబద్ధమైన కోరిక ఉండాలి. తర్వాత అమ్మ ఈ యొక్క ఏ మంత్రాన్ని మీరు జపిస్తూ మీరు దీపారాధన చేసుకుంటే, అంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే, ఆ దీపారాధన ఎదురుగుండా ఒక చిన్న ప్లేట్ను పెట్టి మీరు రాగి లేక ఇత్తడి ప్లేట్లు పెట్టి, లేదంటే ప్లాస్టిక్ ప్లేట్ అయినా సరే పర్వాలేదు, పెట్టి ఈ మంత్రాన్ని జపిస్తే చాలు.
ఈ మంత్రాన్ని జపిస్తూ 108 సార్లు కుంకుమతో అర్చన చేయండి. లేదంటే పువ్వులైనా సరే, మీ ఇంట్లో పువ్వులు ఎక్కువగా ఉన్నాయన్నా పువ్వులతో అయినా సరే అర్చన చేయండి, అక్షింతలతో అర్చన చేయండి, పువ్వులతో ఏదైనా సరే 108 సార్లు అర్చన చేయాలన్నమాట. అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికను, సమస్యను అమ్మ పాదాలు ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. అత్యంత శక్తివంతమైన మంత్రం ఏంటంటే ఓం క్లీం కాళికాయే నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం క్లీం కాళికాయే నమః, ఓం క్లీం కాళికాయే నమః అని ఇలా మంత్రాన్ని జపిస్తూ ఉండండి. మీరు ఇలా 108 సార్లు వారంలో ఒక్కసారైనా ఇలా చేసుకోండి. నైవేద్యంగా మీ ఇంట్లో కాచిన పాలు ఉంటే కాచిన పాలు పెట్టండి, లేదంటే ఏమైనా పళ్ళుంటే పళ్ళైనా పెట్టండి, బెల్లం ముక్కైనా సరే నైవేద్యంగా పెట్టండి. మీరు ఏ పనైతే జరగలేదని బాధపడుతున్నారో ఆ పనిని అమ్మకు చెప్పి చేయండి. ఏ సమస్య అయినా సరే ఖచ్చితంగా సొల్యూషన్ అనేది లభిస్తుంది. తీరని కష్టాలు కూడా తీరుతాయి. మీ ఇంటి దగ్గరలో కాళీమాత గుడి కానీ, వారాహి అమ్మవారి గుడి కానీ, ప్రత్యంగిరి దేవి గుడి కానీ, లేదంటే కాలభైరవుని గుడి కానీ, ఎక్కడైనా సరే మీరు ఒక గుడికి వెళ్ళి మేము ఈరోజు మంగళవారం రోజు చెయ్యాలనుకుంటున్నాము, ఈరోజు ఈవినింగ్ స్వామి గుడికి వెళ్ళి మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని, మీ బాధలన్నీ కూడా తొలగిపోవాలని అమ్మవారినైనా స్వామివారినైనా వేడుకోండి. వేడుకొని సాయంకాలం చక్కగా దీపారాధన చేయండి. సాయంకాలం సమయంలో మీరు టెంపుల్కి వెళ్ళి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించవచ్చు. అంత శక్తివంతమైన ఈ పరిహారాన్ని ఒక్కసారి చేయండి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీపై ఎల్లవెల్లా కూడా ఉంటుంది. మీ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క పరిహారాన్ని, అంటే ఈ యొక్క మంత్రం చెప్తూ, ఈ యొక్క పూజ చెప్తూ మీ మనసులో ఉండేటటువంటి ఈ కోరికను అమ్మవారికి చెప్పినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఎలాంటి కష్టమైనా, ఎలాంటి బాధ అయినా సరే తప్పకుండా తొలగిపోతుంది. అందరూ తప్పకుండా చేసుకుని తీరండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ చేయాలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.